Eroje వరలక్ష్మి వ్రతం. సాయంకాలం మీ ఇంటి gummam పక్క ఈ ఒక్కటి pettandi, సరిపోతుంది. మీకు ఉండే దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అమ్మవారి అనుగ్రహంతో లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరి సంపదల వర్షాన్ని కురిపిస్తుంది. మీ ఇంట్లో ఉండే కష్టాలు, చెప్పుకోలేని బాధలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇంట్లో గొడవలు, చికాకులు, భార్యాభర్తల మధ్య అనుకూ అనుకూలత లేకపోవడం వంటి సమస్యల నుండి బయటపడతారు. వరలక్ష్మి వ్రతం చాలా పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున మీరు ఒక్క నిమ్మకాయతో ఇలా చేయండి. అలానే శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం మీ పైన ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజు మరి సాయంకాలం gummam pakkana ఏ ఒకటి పెడితే మన ఇంట్లోకి దరిద్రం రాకుండా ఉంటుందో, అలానే మన ఇంటికి ఉన్న నరదృష్టి వంటివి తొలగిపోయి మన ఇంటికి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే వరలక్ష్మి వ్రతం రోజు మనం ఈరోజు సాయంత్రం ఏం పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంటి సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మన ఇంటికి అన్ని గదులకి ద్వారాలు ఉన్నా లేకపోయినా సరే ఇంటి సింహద్వారానికి ద్వారం అలానే గడప అనేవి ఖచ్చితంగా ఉండి తీరుతాయి. అలానే మనం ఈరోజు చేసే పరిహారం ఉప్పుతో, అది కూడా దొడ్డుప్పుతో. దొడ్డుప్పుతో చేసే పరిహారానికి వెయ్యికి వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. పరిహార శాస్త్రంలో కూడా దొడ్డుప్పుకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, ఈరోజు వరలక్ష్మి వ్రతం అలానే శుక్రవారం లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి చాలా అద్భుతమైనటువంటి రోజు. చాలామంది ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అయినప్పటికీ వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రానే రాదు. కొంతమంది ఏమీ కష్ట కష్టపడకపోయినా సరే చాలా మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. మరి ఇలా జరగడానికి కారణం మనపై లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటం, బాగా సంపాదించే వారి చోటు లక్ష్మీదేవి స్థిరంగా నిలవటం. మరి లక్ష్మీదేవి మన దగ్గర ఎందుకు స్థిరంగా నిలవట్లేదు అంటే మన ఇంటికి పట్టిన దరిద్రమో, లేకపోతే మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవో, లేదా మన ఇంటికి చాలా నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి వంటి దుష్టశక్తి ప్రభావాలు ఎక్కువగా ఉండటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం కలగవు. అయితే మరి ఇంటికి పట్టిన దరిద్రం పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇల్లంతా సిరి సంపదతో నిండిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకొని తీరవలసిందే. చాలామంది తమలో తామే బాధపడుతూ ఉంటారు. చేతిలో రూపాయి మిగలట్లేదు అని కష్టపడుతూ ఉంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం లేదు అని మానసికంగా ఎంతో కృంగి కృషించిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈరోజు సాయంత్రం ఆరు గంటలలోపు gummam pakkana idi pettandi. సింహద్వారం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా సరే ఇంటి సింహద్వారం నుండే ప్రవేశిస్తుంది. అయితే ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లోకి చెడు శక్తి రాకుండా కేవలం లక్ష్మీదేవి అనుగ్రహం మాత్రమే కలుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఇంట్లోకి వస్తుంది. సింహద్వారం దగ్గర రెండు గ్రహాలు కొలువై ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ రెండు గ్రహాల యొక్క దుష్ప్రభావాలు మన ఇంటిపై పడకుండా, ఇంట్లో ఉండే సభ్యులపై పడకుండా ఉండాలి అంటే ఈ పరిహారం బాగా ఫలిస్తుంది. రెండు గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి మంచి పరిస్థితులు మన ఇంట్లోకి చూపించాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుని తీరవలసిందే. ఈ పరిహారం కోసం కావాల్సింది ముఖ్యంగా బాగా పండిన ఒక మంచి నిమ్మకాయ కావాలి. అలానే దొడ్డుప్పు కూడా ఈ పరిహారానికి అవసరం అవుతుంది. బాగా పండిన మచ్చలు, పురుగులు వంటివి లేకుండా ఉండే పసుపు రంగులో ఉండే ఒక నిమ్మకాయను తీసుకోండి. అలానే ఒక మట్టి బౌల్ని తీసుకొని అందులో దొడ్డుప్పుని వేయండి. దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. అది కూడా రాళ్ళ ఉప్పు అని పిలుస్తూ ఉంటారు. ఈ సముద్రం నుండి వచ్చే ఈ దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. క్షీరసాగర మదనం జరిగాక లక్ష్మీదేవి సముద్రం నుండే ఉద్భవించింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే దొడ్డుప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. ఇలా దొడ్డుప్పు సముద్రం నుండి రావడం వల్ల లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. అలానే సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గవ్వలు, గోమతి చక్రాలు లక్ష్మీదేవి యొక్క సోదరి సోదరమణులుగా పిలువబడతాయి. అయితే మరి దొడ్డుప్పుని మట్టి బౌల్లో తీసుకున్నాక ఆ నిమ్మకాయని సగానికి కట్ చేయండి. అలా కట్ చేశాక ఒక నిమ్మకాయకి నిండుగా కుంకుమను అద్దండి. మరో నిమ్మకాయకి నిండుగా పసుపుని అద్దండి. అలా అద్దాక రెండు నిమ్మకాయలకి ఒక్కో నిమ్మకాయకి ఒక్కో లవంగాన్ని గుచ్చండి. అది కూడా పువ్వున్న లవంగాన్ని గుచ్చండి. అలా గుచ్చడం వల్ల మీ ఇంట్లో ఉండే ఆర్థిక పరిస్థితులు అనేవి దూరమైపోతాయి. లవంగాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆర్థిక సమస్యల నుండి బయటపడేసే అనేక శక్తి లవంగాలకి ఉంటుంది. ఆర్థిక ఎన్ ఆర్థికంగా ఎంతటి కష్టం ఉన్నా సరే లవంగాలతో పరిహారం చేస్తే తక్షణం ఫలితం కలుగుతుంది అని పరిహార శాస్త్రంలో తెలుపబడింది. అయితే లవంగాన్ని రెండు నిమ్మ చెక్కలకి గుచ్చాక ఆ ఉప్పు పోసినటువంటి మట్టి బౌల్లో ఆ రెండు నిమ్మ చెక్కలను ఉంచాలి. అలా ఎడమ వైపున ఉంచాలి. అలానే కుడి వైపున సాయంత్రం ఆరు దాటాక సంధ్యా దీపాన్ని ఇంటి సింహద్వారం పక్కన పెడుతూ ఉంటాం కదా, ఆ దీపాన్ని ఆవు నెయ్యి వేసి మట్టి ప్రమిదలో రెండు తమలపాకులు వేసి ఆ తమలపాకుల పైన కొన్ని అక్షంతలను వేసి అక్కడ మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. అంటే కుడివైపున సింహద్వారానికి కుడివైపున మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. ఎడం వైపున ఉప్పు పోసినటువంటి బౌల్ని ఉంచి లవంగాలు గుచ్చిన రెండు నిమ్మ చెక్కలను బౌల్లో ఉంచండి. ఇలా చేసి రాత్రంతా కూడా అలానే వదిలేయండి. సాయంత్రం సంధ్యా సమయాలలో లక్ష్మీదేవి భూలోక సంచారణకు వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే సాయంకాలాన సింహద్వారం దగ్గర పెట్టే దీపం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, సింహద్వారాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో తప్పనిసరి సింహద్వారాన్ని చాలా నీట్గా ఉంచుకోవాలి. అలానే ఈ వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారి ఇంట్లోకి వస్తారు కాబట్టి సింహద్వారం పక్కన పలిగిపోయినటువంటి వస్తువులను కానీ, విరిగిన వస్తువులను కానీ, ఇనుప సామానికి సంబంధించినటువంటి తాళం కప్పుని కానీ, పాడైపోయిన తాళం కప్పుని కానీ, పాడైపోయిన ఐరన్ వస్తువులు కానీ సింహద్వారానికి ఎదురుగా పెట్టకూడదు. అలా పెడితే చాలా నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. రకరకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో ఆర్థిక స్థితిగతులు అస్సలు బాగుండవు. అనేక రకాల సమస్యలకి దారి తీస్తుంది. అందుకే ఇంటి చుట్టుపక్కల ఎప్పుడూ చాలా నీట్గా ఉంచుకోవాలి. శుభ్రత, శుచి, సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక, అంటే శనివారం రోజు ఉదయాన్నే నిద్ర లేచాక ఆ ఉప్పుని తీసి ఒక కవర్లో వేసి దానిని ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేయండి, లేదా మీ డస్ట్బిన్లో వేయండి. ఇలా చేయటం వల్ల మీకు సంపద అనేది బాగా కలిసి వస్తుంది. మీకు అదృష్టం పడుతుంది, రాజయోగం పడుతుంది, జాతకంలో ఉండే దోషాలు పోతాయి. తెలిసి తెలియక చేసిన అనేక రకాల తప్పులు కూడా ఈ పరిహారం చేయటం వల్ల తొలగిపోతాయి. ఇక అంతేకాదు, దీపానికి మన హిందూ సనాతన ధర్మం నుండి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు కాబట్టి సంధ్యాదీపాన్ని కుడివైపున ఉంచండి. అది కూడా రెండు తమలపాకులు వేసి ఆ తమలపాకుల పైన కొన్ని అక్షంతలు వేసి ఆ అక్షంతల పైన దీపాన్ని ఉంచండి. అలానే ఎడం వైపు మాత్రం ఉప్పుని ఒక మట్టి బౌల్లో పోసి ఆ బౌల్లో రెండు నిమ్మకాయ చెక్కలను, కుంకుమ పసుపు అతి లవంగం గుచ్చినటువంటి నిమ్మ చెక్కలను పెట్టండి.